Right, ఇక డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్ ఎంపీ అభ్యర్థిని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ విడుదల చేశారు. హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి గడ్డం శ్రీనివాస్ యాదవ్ పోటీలో ఉండబోతున్నట్లుగా కేసీఆర్ ప్రకటించారు. దీంతో బీఆర్ఎస్ అధిష్టానం ఇప్పటి వరకు పదిహేడు స్థానాలకి పదిహేడు మంది అభ్యర్థుల్ని ప్రకటించినట్లయింది. రైట్, హైదరాబాద్ ఎంపీ అభ్యర్థిని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ విడుదల చేశారు. హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి గడ్డం శ్రీనివాస్ యాదవ్ పోటీలో ఉండబోతున్నట్లుగా కేసీఆర్ ప్రకటించారు. దీంతో బీఆర్ఎస్ అధిష్టానం ఇప్పటి వరకు పదిహేడు స్థానాలకి గాను పదిహేడు మంది అభ్యర్థుల్ని ప్రకటించినట్లయింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి చందు సిద్ధంగా ఉన్నారు. Chandu.
Gayatri, ఈరోజు హైదరాబాద్ లోక్సభకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా గడ్డం శ్రీనివాస యాదవ్ పేరును కేసీఆర్ ప్రకటించారు కొద్దిసేపటి క్రితమే. గడ్డం శ్రీనివాస యాదవ్ మొదట్లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన బీఆర్ఎస్ పార్టీలో చేరారు. బీఆర్ఎస్ లో చాలా క్రియాశీలకంగా పనిచేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా గోషామహల్ నియోజకవర్గానికి చెందినవాడు. గోషామహల్ నియోజకవర్గంలో పోయిన ఎన్నికల్లో గోషామహల్ నియోజకవర్గ టికెట్ ను కూడా ఆశించాడు, అసెంబ్లీ టికెట్ ను. ఆ చాలా కార్యక్రమాలు కూడా నిర్వహించాడు. కానీ అప్పుడు సమీకరణాలు దృష్టిలో పెట్టుకొని అప్పుడు అభ్య అప్పుడు టికెట్ ఈయనకు ఇవ్వలేదు కేసీఆర్. ఈ నేపథ్యంలో ఇప్పుడు పార్లమెంటు అభ్యర్థుల విషయంలో గతంలో ఆ గత పార్లమెంట్ ఎన్నికల్లో పుస్తే శ్రీకాంత్ ను అక్కడ అభ్యర్థిగా నిలిపారు. అప్పుడు భారీగానే ఓట్లు బీఆర్ఎస్ కు వచ్చాయి. అయితే ఈసారి మాత్రం గడ్డం శ్రీనివాస్ యాదవ్ కు కేసీఆర్ అవకాశం ఇచ్చారు. ముఖ్యంగా చూసినట్టయితే ఆ ఏదైతే పార్ల హైదరాబాద్ పార్లమెంటు సంబంధించి అన్ని నియోజకవర్గాల్లో ఎంఐఎం పార్టీ బలంగా ఉంది. ఎంఐఎం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక గోషామహల్లో మాత్రం బీజేపీ ఎమ్మెల్యే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎక్కడా కూడా బీఆర్ఎస్ పార్టీకి పెద్దగా బలం అయితే లేదు. కానీ అభ్యర్థిని పెట్టాలి కాబట్టి ఖచ్చితంగా ఒక అభ్యర్థిని నిలిపినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. మరోవైపు ఇప్పటికే బీఆర్ఎస్ ఎంఐఎం ఫ్రెండ్లీ పార్టీలుగా కొనసాగుతున్నాయి. గత ఆ ఐదేళ్లుగా చూసినట్టయితే అసెంబ్లీలో కావచ్చు, బయట ఎక్కడ చూసినా కూడా కేసీఆర్ పదే పదే ఎంఐఎం ఆ ఎంఐఎంతో స్నేహాస్తం చాటుతూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ నామమాత్రపు అభ్యర్థిగానే ఆ గడ్డం శ్రీనివాస్ యాదవ్ నిలబెట్టినట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటివరకైతే ఎంఐఎం కు బీఆర్ఎస్ మధ్య ఎలాంటి గ్యాప్ అయితే లేదు. ఈ ఎన్నికల్లో కూడా కలిసి పని చేస్తున్నట్టుగానే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ప్రధానంగా అభ్యర్థిని నిలిపినప్పటికీ ఓల్డ్ సిటీలో మాత్రం ప్రచారం చేస్తారా లేదా, కేసీఆర్ ప్రచారం కొనసాగిస్తారా లేదా అని మాత్రం చూడాలి. ఇప్పటికే దాదాపుగా అన్ని ఆ అన్ని నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులను అయితే ఖరారు చేశారు. ఇక ఎలక్షన్ ప్రచారానికి సంబంధించిన వ్యూహాలను కేసీఆర్ సిద్ధం చేస్తున్నాడు. గత మరికొద్ది రోజుల్లోనే కేసీఆర్ ఎన్నికల క్యాంపెయిన్ కూడా ప్రారంభించబోతున్నారు. ఇప్పటికే అటు నల్గొండ, ఇటు కరీంనగర్ లో బహిరంగ సభలు కూడా నిర్వహించినటువంటి కేసీఆర్ మిగతా అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా బహిరంగ సభలు ఏర్పాటు చేయబోతున్నారు. రోడ్ షోలు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ముఖ్యంగా మెజార్టీ సీట్లే లక్ష్యంగా కూడా కేసీఆర్ పావులు కలుపుతున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే అభ్యర్థులందరినీ ప్రకటించారు Gayatri.
Right, thank you Chandu.
Right, thank you Chandu.